ఈరోజు మన కిచెన్లో తుమ్మికూర తొక్కు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనం తుమ్మికూరని ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఒక చిన్న బౌల్ లెక్క పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేడిగా అయ్యాక తుమ్మికూర ఇలా నీట్గా వాష్ చేసి వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇలా మంచిగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకున్నాక మనమైతే ఒక బౌల్లోకి వేసేసుకోవాలండి, సపరేట్ చేసుకోవాలి వాటరు. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలండి. మనకు కారం ఎంత కావాలో చూసి పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకున్నాక మనము తుమ్మికూర ఉడకబెట్టుకున్నాం కదా, ఆ తుమ్మికూర కూడా ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు, కొద్దిగా దొడ్డుప్పు వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఇలా అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చల్లగా అయ్యే వరకు పక్కకు పెట్టుకోవాలండి. ఇలా చల్లగా అయినాక మనము చింతకాయలు అయితే వేసుకోవాలి. మనం ఎంత కావాలో పులుపు చూసి చింతకాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 4-5 వేసిన. ఇలా వేసుకున్నాక ఒకసారి మిక్సీ పట్టుకొని తర్వాత మనం తుమ్మికూర, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా అయితే మంచిగా పేస్ట్ లెక్క అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక మనం పోపు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పోపుకి ఒక 2 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయ్యాక కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా శనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా మినప్పప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా జీలకర్ర ఆవాలు వేసుకొని ఒక 2-3 ఎల్లిపాయలు దంచి వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా కలమాకు వేసుకొని ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేసేసేయాలి. ఇలా వేసుకొని ఒక కొద్దిసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ గిట్ట పోపు మొత్తం కలిసేటట్టు ఇలా ఫ్రై చేసుకున్నామంటే అయిపోయిందండి. తుమ్మికూర తొక్కు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్, మీరు కూడా పక్కా ట్రై చేయండి. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.